Thank you.
Thank you అండి, thank you so much. And ఇప్పుడు భీమ్స్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
యా, అందరికీ నమస్కారం. మ్యాడ్ పెద్ద హిట్ చేశారు అప్పుడు. mad square దాన్ని మించి ఉంటుంది. షూర్గా చెప్తున్నాను, ఇది చాలా పెద్ద హిట్ అవబోతుంది సినిమా. అండ్ ఫస్ట్ thanks చెప్పాలంటే మాత్రం మనస్ఫూర్తిగా కళ్యాణ్ అన్నకు చెప్పాలి. బట్ because ఎందుకంటే చాలా కష్టం ఉంటుంది, బట్ ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. చాలా ప్రెషర్లో ఉంటాడు, కానీ మన ప్రెషర్ని తక్కువ చేస్తాడు. సినిమా మీరు మ్యాడ్ చూసినప్పుడు ఎలా ఉంటుందో ఆయన మనస్తత్వం కూడా అలానే ఉంటుంది. సో దేన్నైనా సులువుగా పరిష్కరించే మనస్తత్వం ఉన్న వ్యక్తి కళ్యాణ్ అన్న. ఇంకా పెద్ద హిట్ రావాలి. అండ్ మున్ముందు ఇంకా కలిసి పనిచేయాలి. And Vamsi sir, thank you so much. Chinnababu sir, thank you so much. And ఈ సినిమాలో ముగ్గురు హీరోలను చూసారు కదా, వీళ్ళు ఫ్యూచర్లో పెద్ద స్టార్లు అవబోతున్నారు. ముగ్గురు పెద్ద స్టార్లు అవబోతున్నారు. Because వాళ్ళ పర్ఫార్మెన్స్, వాళ్ళు చేస్తున్నటువంటి సినిమాలు, వాళ్ళ యాక్షన్ ప్రతిదీ చూస్తే నాకు అనిపించింది సినిమా చూసినప్పుడు. సో I'm షూర్గా చెప్తున్నాను, చాలా పెద్ద స్టార్లు అవుతారు. అండ్ ఈ సినిమాలో పాటల్ని చాలా పెద్ద హిట్ చేసినందుకు అండ్ నా నుంచి వస్తున్న ప్రతి పాటని మీరు హిట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తి మీ అందరికి thanks. And Mad 29th March థియేటర్లో వస్తుంది. మీరందరూ సినిమా చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Have nice day. జై హింద్.
Thank you అండి, thank you so much. Yes, ఇప్పుడు మన లడ్డూని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆర్ విష్ణు గారు.